రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో ప్రతి ఒక వ్యక్తిని ఈ యొక్క బూత్ ద్వారా ప్రతి ఒక్క వ్యక్తిని గడప గడపకు ఈ యొక్క భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలు వీరి ద్వారా తీసుకెళ్లాలని ఈ యొక్క విషయము. ఈరోజు ముఖ్యంగా తెలుసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏదైతే ప్రస్తుత సీఎం గారు ఉన్నారో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. ఏమని అంటే etela rajender గారు అక్కడే హుజురాబాద్లోనే చెల్లని రూపాయి ఇక్కడ ఎట్లా అని చెప్పి, ఈయన కూడా పాలమూరులో చెల్లని రూపాయే ఇక్కడ వచ్చిన తర్వాత చెల్లిన రూపాయి అయ్యిండు. మేడ్చల్ ప్రజలు, మేడ్చల్ ప్రాంత ప్రజలు, malkajgiri ప్రజలు ఖచ్చితంగా ఏదైతే వ్యక్తి ప్రశ్నిస్తాడో ఆ వ్యక్తిని విజయ బాటలోకి తీసుకెళ్తారు. అదేవిధంగా ఈసారి తప్పకుండా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఎన్నికలలో ఇక్కడ ఉన్నటువంటి etela rajender గారిని తప్పకుండా విజయ బాటల్లో తీసుకెళ్లి నరేంద్ర మోడీ గారికి ఏదైతే ఇప్పుడు అన్నవారు చెప్పినట్టు 400 సీట్లు అని చెప్తారో 401వ సీటు మేడ్చల్ కానుకగా ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
అదే రేవంత్ రెడ్డి గారు అంటారు మేడ్చల్కి ఈటలకి ఏం సంబంధం, అక్కడ malkajgiriకి ఈటలకి ఏం సంబంధం, స్థానికుడు కాదంటారు.
మేడ్చల్ etela rajender గారు సుమారుగా ఇక్కడ వ్యాపార సంస్థల నుంచి సుమారుగా 30 సంవత్సరాల పైచీలిక నుంచి ఇక్కడ పక్క ప్రాంతం దేవరి అంశాల్లో, తర్వాత ఇప్పుడు పూడూరు మా మేడ్చల్ మండలంలో ఈరోజు అతను స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని సుమారుగా 30 సంవత్సరాలు 32 సంవత్సరాలు ఉంటుంది. ఒక వ్యక్తి 10 నుంచి 12 సంవత్సరాలు ఉంటే అన్ని రకాల సౌకర్యాలు అందే. సుమారుగా 32 సంవత్సరాల నుండి ఇక్కడ ఉన్న వ్యక్తిని ఇంకా స్థానికేతరులని ఈరోజు వాళ్ళు ఏదైతే ఇప్పుడు ఈ చైర్మన్ గారు ఈరోజు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ నుంచి అభ్యర్థి వచ్చారు, వాళ్ళు ఏమన్నా స్థానికులా? స్థానికులు కాదు కదా. ఎక్కడున్నా కూడా స్థానికులు స్థానికులు కాదని చెప్పి మాట్లాడదు. అందరం కూడా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో దేశంలో రాష్ట్రంలో ఎక్కడైనా నిలబడడానికి ఈరోజు మనకు ఆ యొక్క హక్కు ఉన్నది. దానికోసం డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది అదే విషయం అడగాలి. కానీ నేను స్థానికుడిని తప్పకుండా అట్లా స్థానికుడు అనుకుంటే ఈయననే స్థానికుడు అవుతాడు, అందరికన్నా కూడా ఈయననే స్థానికుడు అవుతాడు. ఈయన మా malkajgiri ప్రాంతంలో, malkajgiri MP ప్రాంతంలో, మేడ్చల్ మా యొక్క మేడ్చల్ ప్రాంతంలో ఉన్నాడు ఇతను.
సో ఇంకోటి చూసుకుంటే malkajgiri కింద చూసుకుంటే అసెంబ్లీ సెగ్మెంట్ ఎక్కడ కూడా బీజేపీ గెలిచిన దాఖలాలు లేవు. కానీ అలాంటిది ఇప్పుడు పార్లమెంట్ ఎలా గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఎందుకు malkajgiriలో తప్పకుండా గతంలో ఉప్పల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేసినాం, ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేసినాం, malkajgiriలో మున్సిపల్ చైర్మన్ చేసినాం, ఉప్పల్లో మున్సిపల్ చైర్మన్ చేసినాం, మేడ్చల్లో ఎంపీపీ చేసినాం, కుత్బుల్లాపూర్లో వైస్ ఎంపీపీ చేసినాం, కూకట్పల్లిలో చైర్మన్ చేసినాం. ఈరోజు తప్పకుండా ఈరోజు ఇక్కడ ఉన్న సుమారుగా 37 లక్షల ఓట్లు malkajgiri ప్రాంతంలో, ఈరోజు దేశం మొత్తంలో మినీ ఇండియా చెప్పుకునే malkajgiri ప్రాంతము ఈరోజు సౌత్ నుంచి మొదలు పెడితే ఈరోజు నార్త్ వరకు ప్రతి రాష్ట్రం నుండి వ్యక్తులు ఇక్కడ ఉన్నారు.
అందరూ కూడా నరేంద్ర మోడీ గారు చేస్తున్న అభివృద్ధి తెలుసు. ఈరోజు malkajgiriలో బీజేపీకి చాలా బలం ఉన్నది. ప్రతి దగ్గర కూడా ప్రతి ప్రాంతంలో బీజేపీ ఈరోజు స్థానికంగా పూర్తి స్థాయిలో లేకుండా సర్పంచులు ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఉన్నారు, గతంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ ఉన్నారు, జెడ్పీసీలు ఎందుకు లేరు? వాళ్ళు ఏదో ఒక్కరు కనబడినంత మాత్రాన. ఈరోజు రేవంత్ రెడ్డి గారి విషయానికి వెళ్తే ఈ malkajgiri ప్రాంతంలో ఇక్కడ ఎంపీగా గెలిచి అతను ప్రశ్నించే గొంతు అని చెప్పి ఆ రోజు అందరు కూడా యువకులందరూ కూడా అతనికి ఈ ఇష్టంతో పార్టీలకు సంబంధం లేకుండా ఓట్లేసి ఆ సుమారుగా 10,000 చీలిక ఓట్లతోటి ఆ యొక్క యువకులు కేవలం ఆయన యొక్క ఈ ప్రశ్నించే గొంతు అనే విషయంగా ఓట్లు వేయడం జరిగింది. మా మేడ్చల్ విషయానికి వస్తే ఒక్క ప్రజాప్రతినిధి ఎంపీపీల సమావేశం ఒక్క మీటింగ్ కూడా రాలేదు ఆయన. ఈ రోజు ఏ విధంగా వస్తాడు, ప్రజలను ఏ విధంగా ఓట్లు అడుగుతాడు? ప్రజలు చాలా పకడ్బందీ. ఈరోజు ఎవరి మాటినా ఏమున్నా మేడ్చల్లో భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకు వేస్తారు. దేశంలో ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్నారో మేడ్చల్లో తప్పకుండా etela rajender గారి వైపు చూస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై హింద్.